ఈ వీడియోలో మనం తులారాశి వారికి ఏ దశ యోగిస్తుంది ఏ దశలో ధనవంతులు కోటీశ్వరులు అవ్వచ్చు అన్న విషయాన్ని పరిశీలిద్దాం తులారాశి అంటేనే ఒక విధంగా ఐశ్వర్యవంతమైన అదృష్టమైనటువంటి రాశి అంతర్లీనంగా ఈ రాశి ఈ లగ్నం మీద శుక్రుడి యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది అయితే ఈ లగ్నం లేదా ఈ రాశిలో జన్మించిన వారికి మహాదశ చాలా ఆలస్యంగా రావడం జరుగుతూ ఉంటుంది మరి ఆ కారణం వల్ల వెంటే వీళ్ళకి జీవితంలో అదృష్టం ఎప్పుడు కూడా చాలా ఆలస్యంగా రావడం జరుగుతూ ఉంటుంది ఈ రాశిలో మూడు నక్షత్రాలు తొమ్మిది పాదాలు ఉండడం జరుగుతూ ఉంటుంది ముందుగా నక్షత్రం ఈ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క జీవితం కుజమహాదశతో ప్రారంభం అవుతుంది శుక్రుడు యొక్క రాశిలో ఉండడం వలన కామన్గా ఈ శుక్ర కుజుల కలయిక ఈ రాశి వారి మీద బాల్యంలో మూడున్నర సంవత్సరాల వరకు దాని ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది అంటే వీళ్ళకి బాల్యం చిన్నప్పుడు చాలా గారాభంగా ఏ లోటు తెలియకుండా హ్యాపీగా పెరగడం జరుగుతూ ఉంటుంది మరి దాని తర్వాత వచ్చినటువంటి రాహు మాదశ ఇది పద్దెనిమిది సంవత్సరాల పాటు జాతకుడిని అనేక రకాల మలుపులు అనేక రకాల అనుభవములు చిన్నతనంలోనే చూడడం జరుగుతూ ఉంటుంది జాతకంలో ఉన్నటువంటి మిగతా గ్రహాల స్థితిని బట్టి మరి ఈ రాహుదశ ఎక్కువ శాతం నక్షత్ర జాతకులు డైవర్ట్ అవుతూ ఉంటారు ఏదో ప్రాథమికంగా ఇంటర్మీడియట్ దాకా అటు ఇటు చదివి దాని తర్వాత కొంతమంది బ్యూటీషియన్ అని కొంతమంది సినిమా ఫీల్డ్ అని యూట్యూబ్ అని టెక్నాలజీని ఆసరా చేసుకొని వేరే యాంగిల్లో వారు జీవితాన్ని నడిపిస్తూ ఉంటారు అంటే ఏంటంటే ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల దాకా వీళ్ళ జీవితానికి సరైనటువంటి గమ్యం డెస్టినేషన్ ఉండదు దాని తర్వాత మాత్రమే వచ్చే గురు మహాదశలో అంటే ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఒక పదహారు సంవత్సరాల పాటు వీళ్ళకి జీవితం ఒక సరైనటువంటి మార్గంలో నడిపించి అనేక రకాలుగా వీడి జీవితంలో అనుభవం పొంది మంచి గురువు ద్వారా ఒక మంచి అడ్వైజర్ అయినొచ్చు గాడ్ ఫాదర్ అనొచ్చు మెంటర్ అనొచ్చు వారి వారి ద్వారా వారి దేనికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ విద్యలో అది సినిమా ఫీల్డ్ అవ్వచ్చు ధనం సంపాదించే అవ్వచ్చు సాఫ్ట్వేర్ రంగం అవ్వచ్చు అలాగే విమానాలు ఈ టెక్నికలు కార్లు వాహనాలు సంబంధించి కూడా అవచ్చు ఈ విధంగా ముప్పై ఎనిమిది సంవత్సరాల దాకా సంతా నేర్చుకొని నేర్చుకున్న దాంతో కొంతవరకు అభివృద్ధి చెందుతూ దాని తర్వాత వచ్చే శని మహాదశ అంటే ముప్పై ఎనిమిది తర్వాత వచ్చినటువంటి శని మహాదశ ఇంచుమించుగా పంతొమ్మిది సంవత్సరాల పాటు జీవితాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుంది ఇందులోనే కోటి అవుతారు గృహం కట్టుకుంటారు సేవాభావంతో ఉంటారు అనేక మందికి ఉపాధి కల్పిస్తూ ఉంటారు ఇంచుమించుగా యాభై ఏడు యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత కంప్లీట్ గా ఈ ధన సంపాదన మీద వ్యామోహం తగ్గి సంపాదించింది పిల్లలకి దారదత్తం చేసి వీళ్ళు ప్రశాంతమైన జీవితంలో మళ్ళా కొత్త లైఫ్ కొంతమంది రాజకీయ నాయకులు వెళ్ళచ్చు ఏదైనా మొత్తం మీద నేమక్ష ఏం సంపాదిస్తారు ఏదైనా నలభై సంవత్సరాల తర్వాత జీవితం సెటిల్ అవుతుంది ఈ నక్షత్ర జాతకులకి ఎస్పెషల్లీ తుల రాశిలో జన్మించిన వారికి దాని తర్వాత వచ్చే మరి స్వాతి నక్షత్రం అందరూ స్వాతి నక్షత్రం అన్నది చాలా అదృష్టవంతమైనది అంటే వీళ్ళు పుట్టినప్పటికే చాలా సెటిల్మెంట్ అయి ఉంటారు వీళ్ళ పేరెంట్స్ అందుకే వీళ్ళు బాగా టెక్నాలజీగా చాలా ఐశ్వర్యంగా చాలా అడ్వాన్స్గా పెరగడం జరుగుతూ ఉంటుంది ఏదైనా పద్దెనిమిది సంవత్సరాల దాకా వీళ్ళ జీవితం కొద్దిగా అస్తవాస్యంగానే ఉంటుంది వీళ్ళ తల్లిదండ్రులు ఈ పిల్లవాడు సరిగ్గా మన మాట వింటం లేదు ఎప్పుడు ఏదో ఎంటర్టైన్మెంట్ ఈ యూట్యూబ్ సెల్ ఫోన్లోనే ఉంటున్నాడు అసలు ఏమవుద్ది అన్న ఆందోళన ఉంటారు అయితే పద్దెనిమిదో సంవత్సరం దాటిన తర్వాత నుంచి అనూహ్యంగా వచ్చినటువంటి గురుమహాదశ వీళ్ళ పరివర్తన చెంది ముప్పై నాలుగో సంవత్సరం లోపలనే చాలా వరకు జీవితంలో చాలా ధనాన్ని ఐశ్వర్యాన్ని సంపాదించి ఇదే టైంలో వివాహం సంతానం అన్ని కలుగుతుంటారు అలాగే వీళ్ళ యొక్క సేవాభావంతో సంపాదించిన ధనంతో అందరికీ అంటే కుటుంబ సభ్యులకి కావాలని వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల చాలా వరకు వీళ్ళు మంచివారుగా పేరు తెచ్చుకుంటారు ముప్పై నాలుగు సంవత్సరాలకే జీవితంలో బాగా సెటిల్ అవుతారు దాని తర్వాత వచ్చినటువంటి శని మహాదశ కూడా వీళ్ళకి ఎక్కువగా మల్టిపుల్గా రెండు మూడు రకాలుగా ధనాన్ని సంపాదించు ఎక్కువగా స్వదేశంలో కాకుండా విదేశ వ్యవహారాలు ఎక్కువ కంప్యూటరు ఏరియోనాటిక్స్ ఇటువంటి వాటిలో అడ్వాన్స్డ్గా జీవితం ముందుకు తీసుకెళ్ళి చాలా మందికి ఉపాధి కల్పిస్తే జరుగుతుంది అంటే ఇంచుమీదుగా ముప్పై ఆరు తర్వాత ఇంచుమించుగా చివరి దాకా వీళ్ళ జీవితం చాలా సక్సెస్ఫుల్ గానే వెళ్తుంది కొన్ని సందర్భాల్లో గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు ఒకేసారి జీవితం తారుమారై మళ్ళా జీరోకి వచ్చే అవకాశం ఉంటుంది అయినప్పుడు కూడా వీళ్ళు మళ్ళా ఎందులోనైతే ఫెయిల్యూర్ పొందారో తిరిగి అందులోనే సక్సెస్ పొందితే విధంగా వీళ్ళ జీవితం ముందుకు వెళ్తూ ఉంటుంది బట్ ఏదైనా ప్రస్తుత సమాజంలో పోరాడి మనకు ఉన్నటువంటి పరిస్థితికి అనుగుణంగా ఎప్పటికప్పుడు అడ్వాన్స్గా వారి యొక్క లైఫ్ స్టైల్ మార్చుకుంటూ తొందరగా జీవితంలో గొప్పవారయ్యే జాతకులు ఈ స్వాతి నక్షత్ర జాతకులు దాని తర్వాత విశాఖ విశాఖ నక్షత్రం అనేది చాలా గా నడుస్తూ ఉంటుంది జీవితం ఒక చోట ప్రారంభమై ఒక చోట ఎండవుతూ ఉంటుంది వీళ్ళు చదివిన చదువు ప్రారంభంలో కొంతవరకు దాన్ని ఉపయోగించుకొని దాని తర్వాత వేరే రంగంలోకి మారడం జరుగుతూ ఉంటుంది ఏదైనా వీళ్ళు ఒకే ప్రాంతంలో కాకుండా రెండు ప్రాంతాల్లో వీళ్ళు వ్యవహారాలు చేస్తూ ఉంటారు వీళ్ళ జీవితం గురు మహాదశలో ప్రారంభమవుతుంది బాల్యం కాబట్టి తులారాశిలో జన్మించడం వల్ల వీళ్ళు చాలా హ్యాపీగా ఇంచుమించుగా పదహారో సంవత్సరం వచ్చేదాకా ఎటువంటి బాధ్యతలు లేకుండా లోటు తెలియకుండా బ్రహ్మాండంగా జీవితం సాగిస్తారు పదహారు నుంచి ముప్పై ఐదో సంవత్సరం మధ్యలో వచ్చే శని మహాదశ అనేక ఆటుపోటుకి గురి చేసినప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు ఇదే జీవితంలో ఒక సెటిల్ అయి ఒక సాధారణ స్థితిలో సెటిల్ అవుతారు ముప్పై ఐదో సంవత్సరం వచ్చేంత వరకు కూడా ముప్పై ఐదు తర్వాత వచ్చే మరి ఈ బుధ మహాదశ అంటే ఇంచుమించుగా యాభై రెండు సంవత్సరాల లోపల చాలా వరకు సెటిల్ అయి చాలా ధనం సంపాదించి చాలా హ్యాపీగా ఉండే జాతుకులు అయితే ఏదైనా శని మహాదశ వీళ్ళకి మిక్స్డ్గా ఉంటుంది గురు మహాదశ వీళ్ళకి తెలియదు కాబట్టి బాల్యం గడుస్తుంది బుధ మహాదశ బుధుడు ఉన్నటువంటి స్థితిని బట్టి వ్యాపార రంగంలో ఎక్కువగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది కష్టపడకుండా అంటే శారీరక శ్రమ లేకుండా చాలా సులభంగా తన మేధాశక్తితో అభివృద్ధి సాధించే స్టారు విశాఖ నక్షత్రం ఈ నక్షత్రానికి మరి ఇంద్రుడు అలాగే అగ్ని అధిదేవత రావటం వల్ల వీళ్ళు మంచి అడ్వైజర్స్గా ఉండడం జరుగుతుంటుంది మరి ఈ రాశి వారు పాటించవలసిన పరిహారాలు ఇది వాయుతత్వ రాశి అవటం వల్ల ఎక్కువగా మరి ఈశ్వరుణ్ణి పూజించడం అన్నది మంచిది అంటే ఎక్కువగా ఈ శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి శివుడి ఆరాధించడం వల్ల వీలైతే జీవితంలో ఒక్కసారైనా ఈ వాయులింగానికి అభిషేకం చేసుకోవడం వల్ల కంపల్సరిగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవడం జరుగుతూ ఉంటది నక్షత్ర జాతకులు చాలా వరకు మల్టిపుల్ టాలెంట్ కలిగి ఉంటారు విచిత్ర వస్త్రధారణ కూడా కలిగి ఉంటారు ఈ జాతకులు సుబ్రహ్మణ్య స్వామిని ఫోటో పెట్టుకొని వాళ్ళ ఆఫీసులో పూజించుకోవడం మంచిది మారేడు చెట్టు వీళ్ళు పెంచడం వల్ల లేదంటే కుండీలో పెంచుకోవచ్చు వృక్షంగా పెంచుకోవచ్చు మారేడు దళాలతో శివుడికి అభిషేకం చేయడం వల్ల ఈ నక్షత్ర జాతకులు అఖండ సామ్రాజ్య యోగాన్ని పొందే అవకాశం ఉన్నది ఇక స్వాతి నక్షత్ర జాతకులు వీళ్ళకి సంగీతం మ్యూజిక్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది సంగీత వాయిద్య పరికరాలు చిన్న బొమ్మలన్నా పర్లేదు వీళ్ళు గృహంలో పెట్టుకొని నిరంతరం వాటిని ఏదో పరిశీలించడం వల్ల ఏదో మృదంగమో పిడేలో మధ్యలో ఏదో ఒకటి వేణువులను పెట్టుకోవడం వల్ల అనుకూలంగా ఉంటుంది అలాగే వీరు ఆంజనేయ స్వామిని ఫోటో పెట్టుకొని సింధూవరంతో అర్పించడం వల్ల హనుమాన్ చాలీసా పారాయణం వల్ల ఎందుకంటే వాయుపుత్రుడు హనుమంతుడు కాబట్టి ఇది వాయుతత్వ రాసి అవటం వల్ల ఈ రాహు కూడా మరి వాయుగ్రహం కాబట్టి ఈ హనుమాన్ని పూజించుకోవడం వల్ల కంపల్సరీ విజయం లభిస్తుంది ఒక గద అంటే ఈ మధ్యకాలంలో అందరూ పెట్టుకుంటున్నారు హనుమంతుని గద లాంటిది కానీ భీముడు కూడా వాయుపుత్రుడే కాబట్టి ఒక గద వీళ్ళు షో కేసులో పెట్టుకోవడం వల్ల మరి గదను కొంతమంది లాకెట్ గా కూడా వేసుకుంటే చిన్నది వేసుకోవడం వల్ల కూడా అనుకూలించే అవకాశం ఉంది ఇక విశాఖ నక్షత్ర జాతకులు ఎక్కువగా వీళ్ళు హోమాల్లో పాల్గొవడం వల్ల అనుకూలత ఏర్పడుతుంది వీళ్ళు వృక్షాన్ని పెద్దగా ఉన్నటువంటి వృక్షాన్ని పెంచడం వల్ల కానీ లేదంటే తోటలు అటువంటి వాటి పెంచడం వల్ల అనుకూలించే అవకాశం ఉంది అలాగే వీళ్ళ యొక్క ఎప్పుడు దక్షిణామూర్తి ఫోటో పెట్టుకొని దక్షిణామూర్తి ఆరాధించడం శివుడికి విధి విధానంగా అభిషేకం చేసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ యొక్క అభివృద్ధి ఎక్కువ కనబడుతూ ఉంటుంది బట్ ఏదైనా ఈ తులారాశి వారు చాలా ఈజీగా తొందరగా ఇంచుమించుగా ముప్పై ఆరు ముప్పై ఐదు సంవత్సరాలు ప్రాంతంలో చాలా మంది జీవితంలో సెట్లై మంచి వాహనం గృహాన్ని కూడా కలిగి ఉంటారు స్వస్తి సాధారణంగా జాతకుడు యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి దశలు అంతర్దశలు విదశలు నడుస్తుంటాయి కొంతమందికి గురు శుక్ర శుక్రమహాదశ బాగా యోగిస్తాయని ఆశపడుతూ ఆ దశలు జరుగుతున్నప్పుడు కూడా కొంతమందికి పెద్దగా వాళ్ళకి సక్సెస్ రాకపోవడం నష్టాలు పాలవడం జరుగుతూ ఉంటుంది దానికి గోచారం అంటే ఏలినాటి శని అష్టమ శని అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు జాతకుడికి ఎంత గొప్ప దశ జరిగినా అవి ఫలితాన్ని ఇవ్వడం జరగదు ఆ కారణం వల్ల అది కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి చాలా మంది కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది కొంతమందికి శని మహాదశ నడుస్తుంటది పంతొమ్మిది సంవత్సరాలు శని మహాదశ నడుస్తుంటది ఈ పంతొమ్మిది సంవత్సరాలు శని మహాదశ నడుస్తుండగా ఈ మధ్యలో ఏళ్ళనాడు శని స్టార్ట్ అవుతుంది ఈ ఏళ్ళనాడు శని సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇది రెండు కలిసి నట్టడం వల్ల కామన్గా జాతకుడు చాలా ఎక్కువ పడుతూ ఉంటాడు ఉంటాడమాట అయితే సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోగా ఏళ్ళనాడు శని అనుకుంటాడు నాకు శని అయిపోయింది కదా అంటాడు కానీ ఈ జన్మత నక్షత్ర రీత్యా వచ్చే మహాదశ ఇంకా నడుస్తూ ఉంటుంది అందువల్ల సాధారణంగా దశలు బాగున్నప్పటికి కూడా గోచార రీత్యా వచ్చే ఫలితాలు రాహు ఇబ్బంది పెడతాడు కొన్ని సందర్భాల్లో గురువు కూడా ఇబ్బంది పెడుతుంటాడు కాబట్టి దశలతో పాటు గోచారాన్ని కూడా అబ్జర్వ్ చేసుకొని గోచారం బాగులేనప్పుడు కంపల్సరిగా పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది చాలా వరకు నవగ్రహాలకి పరిహారం అన్నది నవగ్రహ ఆరాధన శనికి తైలాభిషేకం ఇది కామన్ కానీ అన్నిటికీ ఒకే మంత్రం అనుకోకుండా శివునికి అభిషేకం అన్నది ప్రతీ నెల మహాశివరాత్రి రోజు కానీ వీలైతే ప్రతిరోజు ప్రతి శనివారం ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేసుకోవడం ప్రతిరోజు కంపల్సరిగా సూర్య భగవానుడికి అభిషేకం చేసుకోవడం కానీ అర్చన చేసుకోవడం కానీ సూర్య నమస్కారం కానీ ఏదైనా అటు సూర్య భగవాను అంటే సూర్య భగవాను అంటే సాక్షాత్తు నారాయణమూర్తి విష్ణుమూర్తి అనుకుందాం ఇటు శివుడు ఈ విధంగా విధి విధానంగా ప్రతిసారి పూజ చేసుకుంటూ ఎక్కువగా మామూలుగా పౌర్ణమి ఏకాదశి తిథుల్లో ఉపవాసం ఉండడం అలాగే సూర్య సంక్రమణం జరుగుతూ ఉంటుంది ఇది చాలా వరకు ఈ ఒరిస్సా ఉత్తరాది ప్రాంతాల్లో పాటిస్తూ ఉంటారు సూర్య సంక్రమణం అంటే సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారిన రోజు ప్రతి ఒక్కరూ కూడా పుణ్యస్థానం ఆచరించి ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల అన్ని నెలలో ఈ పన్నెండు నెలలో వచ్చినటువంటి అన్ని దోషాలు అటు గోచార రీత్యా వచ్చినవి దశల రూపంలో వచ్చినవి చాలా వరకు పరిష్కారం అవుతాయి అందుకనే సూర్య దేవాలయాలు అటు ఒరిస్సా కోనార్క శ్రీకాకుళం కుదర ప్రాంతాల్లో ఉన్నాయి కాబట్టి జీవితంలో సంవత్సరం ఒకసారైనా సూర్య దేవాలయాన్ని సందర్శించడం అలాగే సూర్యగ్రహణం చంద్రగ్రహణం వచ్చినప్పుడు విధి విధానంగా స్నానం ఆచరించడం ఈ సూర్య సంక్రమణాన్ని పాటించడం వల్ల ఎంత గొప్ప రోగాన్నైనా ఎంత పెద్ద దరిద్రాన్నైనా ఎంత పనికిరాని వాడైనా ఖచ్చితంగా జీవితంలో వాడు సార్థకత పొంది విజయం సాధించడం జరిగే అవకాశం ఉంది స్వస్తి